హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SRY Farms, నేను మీ నవీన్. సో ఇవాళ మన వీడియోలో మనకు లాస్ట్ టైం మీకు చూపించిన ఈ పిల్లలన్నింటినీ, మన ఇంక్యుబేటర్లో తీసిన పిల్లలు నేను మొత్తం అయితే మీకు చూపించిన నేను ఇవన్నీ. ఇందులో ఈ మొత్తం వచ్చేసి ముప్పై తొమ్మిది పిల్లలు ఉండే మొత్తము. ముప్పై తొమ్మిదిలో ఒకటైతే చనిపోయింది అనమాట. అయితే ముప్పై తొమ్మిది ఇరవై ఐదు ఇంక్యుబేటర్లు వచ్చినాయి, పద్నాలుగు వచ్చేసి కోడి కింద వచ్చినాయి అనమాట. మొత్తం కలిపి ఒకటే దగ్గర వేసిన, కోడికి వేసిన. ఇది కోడి అయితే అన్నింటినీ యాక్సెప్ట్ చేసింది. మీకు అప్పుడు చెప్పిన కూడా ఈ విషయము చూస్తారు కదా ప్రజెంట్గా. ఇవైతే కోడి అన్నింటినీ యాక్సెప్ట్ చేసింది. ప్రజెంట్గా అయితే బాగా హెల్తీగానే ఉన్నాయి. సో ఒక్క పిల్ల మాత్రము చనిపోయింది అనమాట. అంటే అది పుట్టడమే వీక్గా పుట్టింది. అది ఒక్క పిల్ల ఒక్క పిల్ల మాత్రం చనిపోయింది. ఇప్పుడు మిగతా థర్టీ ఎయిట్ అయితే ప్రజెంట్గా ఉన్నాయి. ప్రస్తుతం అయితే అన్నీ హెల్తీగా ఉన్నాయి. ఇది ఏ రోజులు అయితే కంప్లీట్ చేసుకున్నాయి, ఈ తొమ్మిది రోజులు అనమాట. ప్రస్తుతం అయితే వీటి వయసు తొమ్మిది రోజులు. లసోటా vaccine కూడా కంప్లీట్ అయింది అనమాట. ఏడవ రోజు లసోటా vaccine వేసిన, లసోటా vaccine అయితే కంప్లీట్ అయింది. అయితే చాలామంది కొంతమంది ఏం చేస్తారంటారంటే పిల్లలు తక్కువగా ఉన్నప్పుడు ఈ వ్యాక్సిన్స్ ఏం వేస్తాంలే అనేసి నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఎన్ని పిల్లలు ఉన్నా సరే, పది పిల్లలున్నా, ఇరవై పిల్లలున్నా, ముప్పై పిల్లలున్నా, హండ్రెడ్ ఉన్నా, ఎన్ని పిల్లలున్నా సరే ఈ వ్యాక్సిన్స్ మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. లసోటా, గంబోరా, ఇంకోటి ఫౌల్ ఫాక్స్, ఈ మూడు అయితే కంపల్సరీగా వేయించుకోండి. ఏడో రోజు లసోటా, పద్నాలుగో రోజు గంబోరా, మళ్ళీ ఇరవై ఒకటో రోజు లసోటా, మళ్ళీ సెకండ్ డోసు గంబోరా ఇరవై ఎనిమిది రోజు అంటే నెల ఆఖరిలో. సో ఇరవై ఒకటో రోజు మళ్ళీ ఈ ఫౌల్ ఫాక్స్ కూడా వేసుకోవాలి. సో గంబోరా సెకండ్ డోస్ వేసినా ఎక్కువ పర్లేదు, కనీసం మీకు కుదరకపోతే ఒక్కొక్క డోస్ అయినా వేసుకోండి. ఏడవ రోజు లసోటా, ఏడవ రోజు అంటే కరెక్ట్ ఏడవ రోజు అని కాదు, ఐదు రోజుల నుంచి వేసుకోవచ్చు మినిమం. ఏడో ఐదు రోజుల నుంచి, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు, ఈ డేస్లలో మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు లసోటా మీ వీలుని బట్టి. నెక్స్ట్ పద్నాలుగు రోజు గంబోరా, ఈ ఏదైనా సరే కానీ ఒక రోజు ఒక రోజు ముందు ఒక రోజు లేట్గా కూడా వేసుకోవచ్చు, పర్లేదు. ఏడు రోజులు దాటిపోయింది కదా మేము మళ్ళీ వేస్తే ఎట్లుంటుందో ఏందనేసి కూడా నెగ్లెక్ట్ చేసుకో చేస్తుంటారు చాలామంది. సో అట్లని ఏం అనుకోకుండా మీరు ఒక రోజు ఒక రెండు రోజులు అటు ఇటు అయినా సరే ఈ వ్యాక్సిన్స్ మాత్రం కంపల్సరీగా వేయించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు అటాక్ అయిందనుకో మొత్తం పిల్లలు అయితే చనిపోనికి ఛాన్సెస్ ఉంటాయి. మనకు రానంత వరకు ఏం పర్లేదులే కానీ సో వస్తే మాత్రం చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ వ్యాక్సిన్స్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి.
సో ఇప్పుడు నేనైతే ఇది లసోటా vaccine కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం అయితే పిల్లలు అయితే హెల్తీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పిల్లలు. సో ఫీడ్ అయితే మీరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇది ఏమంటారు, ఈ నూకలు అయితే ఇవ్వకూడదు. నూకలు ఇస్తే ఇది తెల్లగా బాత్రూమ్ పోతాయి అన్నమాట. ఈ లూ మోషన్ అనేది తెల్లగా పోతాయి. తెల్లగా పోయి అది ఏం చేస్తారంటే వెనక సైడ్ అతకపోతుంది. అతకపోయి పిల్లలు వీక్ అయిపోతాయి, చనిపోతాయి పిల్లలు. సో మీరు వీలైనంత వరకు అయితే ఇది మీకు కంపెనీ ఫీడ్ వేయకపోయినా పర్లేదు, మీకు కుదరకపోతే ఏమి ఇవ్వరంటే పరం ఉంటుంది కదా, మీ రైస్ మిల్లో దొరుకుతుంది. వడ్ల మన రైస్ మిల్ పట్టినప్పుడు పరం వస్తుంది, సన్న పరం వస్తుంది. అది నూక నూక అందులో మళ్ళీ ఇది ఊక ఉంటుంది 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 కదా పైన లేయర్ది, అది రెండు మిక్సింగ్లో వస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే మనకు ఫోర్టీన్ పర్సెంట్ ప్రోటీన్స్ ఉంటాయి, హెల్తీ అది. అది అది వేసినా పర్లేదు, కానీ బియ్యం మాత్రం కొంచెం కొంచెం వేస్తే పర్లేదు, కొంచెం వేస్తే పర్లేదు, కానీ కంటిన్యూగా మాత్రం వేయకూరే. నేనైతే ప్రస్తుతానికైతే ఈ స్టార్టర్ ఫీడ్ వేస్తున్నా. స్టార్టర్ ఫీడ్ వేస్తే మీకు కుదిరితే స్టార్టర్ ఫీడ్ వేయడానికే ట్రై చేయండి. ఈ కోళ్ళకు నాటుకోళ్ళు కదా, మేము ఈ ఫీడ్ ఏం వాడతాం, కంపెనీ ఇవన్నీ దానాలు ఎందుకు వేస్తాము, న్యాచురల్గా పెంచుతామని అట్లాంటివి పెట్టుకోకుర్రి. మీరు natukollu పెంచేటప్పుడు ఒకటి రెండు ఇప్పుడు ఇంటికాడ ఐదారు పెంచుకున్నట్టుగా ఉండదు. మనము ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళకి అదే నాటుకోళ్ళని మనము ఒక కమర్షియల్గా పెద్ద వేళ పెంచుతున్నప్పటికీ చాలా వ్యత్యాసం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మీరు కంపల్సరీగా అయితే ఫీడ్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. సో నేను ప్రస్తుతం అయితే ఈ బ్రూడింగ్లో ఉన్నాయి అనమాట ఇవి. ఈ చలికాలం కాబట్టి ఇంకొకటి విషయం ఏంటంటే చలికాలంలో మీరు వీలైనంత వరకు తల్లి దగ్గర వేసినప్పటికీ కూడా తక్కువ పిల్లలు ఉంటే పర్లేదు, పదిహేను ఇరవై పిల్లలు ఉంటే తల్లి దగ్గర రెక్కల కింద దాచుకోగలుగుతాయి, వాటికి వేడి సరిపోతుంది కాబట్టి ఓకే. కానీ అంతకంటే ఎక్కువ పిల్లలు ఉంటే మాత్రం బ్రూడ్ తల్లితో వేసినా సరే కానీ brooding ఇవ్వడం మంచిది. ఇప్పుడు నేను ముప్పై తొమ్మిది పిల్లలు అంటే ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి ప్రజెంట్. ఒక పిల్ల పోయినప్పటికి కూడా ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఈ ముప్పై ఎనిమిది పిల్లల్లో దాని రెక్కల కింద థర్టీ దాకా ఇముడుతున్నాయి, సరిపోతున్నాయి. కానీ థర్టీ దాటి ఇంకా మిగతా కొన్ని పిల్లలు ఒక ఏడెనిమిది పిల్లలు అయితే బయటకు ఉంటున్నాయి. సో వాటికి అయితే చలి పెడుతుంది నైట్ టైం. ఎంత నైట్ టైము మనకు ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసి ట్వంటీ బిలో ఉంటుంది ఇప్పుడు ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి మరీ తీవ్రంగా పడిపోయింది. అందుకోసం అయితే మీరు brooding అయితే కంపల్సరీగా ఇవ్వండి. థర్టీ సిక్స్ వరకు మెయింటైన్ చేస్తే సరిపోతుంది ఫస్ట్ వీక్. అట్లీస్ట్ ఒక పది నుంచి పది రోజులన్నీ ఇవ్వండి, మీకు కుదరకపోతే పది నుంచి పదిహేను రోజులన్నీ ఇవ్వండి. వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.